హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nenumesaikishore. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసి షేర్ చేసేయండి. సో అలానే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సో ప్లీజ్ మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వ్లాగ్ వచ్చేసి సో మొన్న మేము మా మేనకోడల వాళ్ళందరం కలిసి పార్క్ అయితే బయటకు వెళ్ళామన్నమాట. సో అంటే మా బుడ్డోడికి హాలిడేస్ ఇచ్చేసి ఒక టెన్ డేస్ అవుతుంది. సో ఇచ్చిన దగ్గర నుండి కూడా ఒక్కటే గోల్ అనమాట, సో బయటికి వెళ్దామని చెప్పేసి. ఇంకా మేమేంటంటే ఎండలు బాగా ఉన్నాయి, వాటితో పాటు మళ్ళీ వడగాల్పులు కూడా. సో ఇవన్నీ ఉండడం వల్ల బయటికి రావడా రావాలంటే కొంచెం భయం వేసి రావట్లేదు. సో ఇంకా వీళ్ళు ఏంటంటే ఇంకా అల్లరి ఎక్కువైపోయింది ఇంట్లో ఉంటే. సో మా బుడ్డోడు మా మేనకోళ్ళ వాళ్ళ పాప ఇద్దరూ కలిసారంటే అసలు మామూలుగా ఉండట్లేదు అనమాట రచ్చ. సో ఇంకా మేమేం చేసామంటే ఇంకా వాళ్ళు కూడా కాసేపు బయటకు వెళ్తే సరదాగా ఎంజాయ్ చేస్తారులే అని ఇంకా ఈవినింగ్ టైంలో అయితే బయటకు వచ్చాము. సో మేము వచ్చేసరికి ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్ అవుతుంది ఈవినింగ్. ఇంకా ఆ టైంలో అంటే వాతావరణం కొంచెం చల్లగా ఉంటుంది కదా అని ఇంకా ఆ టైంకి అయితే బయలుదేరి వచ్చామన్నమాట మేము. సో మేము వచ్చేసి మన విజయవాడలో ఉన్న రాజీవ్ గాంధీ పార్క్ అయితే వచ్చేసాము. సో ఈ పార్క్ నేను సెకండ్ టైం అనమాట రావడం, అంటే రీఓపెన్ చేసిన తర్వాత. అంతకుముందు మధ్యలో చాలా రోజులే అసలు క్లోజ్ చేసేసి ఉంచారు. సో మొత్తం లోపలంతా కూడా సో మళ్ళీ ఏంటంటే అవన్నీ బాగు చేసి సో కొత్త కొత్తగా కట్టారన్నారు. సో కాకపోతే ఏంటంటే మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, సో అంటే లాస్ట్ ఇయర్ మా తమ్ముడు వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళామన్నమాట. సో అప్పుడు కూడా పార్క్ అంతా ఫుల్గా తిరిగి చూద్దాం అనుకున్నాము. సో ఆ రోజు ఏంటంటే చాలా లేట్ అయిపోయింది ఇంటి దగ్గర నుండి వచ్చేసరికి. సో అందుకని ఆ రోజు చూడలేదు. ఈసారి కొంచెం ఎర్లీగా వచ్చినా కూడా చూడ్డానికి మాకు కుదరలేదనమాట. సో ఏంటంటే మేము స్టార్టింగ్ రాగానే మొత్తం పార్క్ అంతా కూడా ఒక రౌండ్ చూసేసి సో తర్వాత మా పిల్లల్ని ఏమైనా గేమ్ జోన్ దగ్గరికి అలా తీసుకెళ్దాం అనుకున్నాము. సో కానీ మేము అనుకున్నది జరిగితే సో అది ఎలా అవుతుంది చెప్పండి, పిల్లలతో వెళ్ళినప్పుడు అవ్వదు కదా. సో మేము అనుకున్నాం కానీ అదంతా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత రివర్స్ అయిపోయింది అనమాట మా పిల్లల వల్ల. సో ఇంకా అక్కడికి లోపలికి ఎంట్రీ అయ్యామో లేదో ఇంకా చూస్తున్నారు కదా, సో వాళ్ళిద్దరూ అయితే మామూలుగా లేదనమాట. ఇంకా మా మమ్మల్ని అయితే చేతులు కూడా పట్టుకొని ఇవ్వట్లేదు. సో వాళ్ళనే వదిలేయాలంట. సో ఇంకా అదంతా కూడా ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. అబ్బో ఇదంతా అయ్యే పనిలా లేదులే అని చెప్పేసి సో మేము ఏం చేసామంటే సో మొత్తం తిరగలేదనమాట. ఇంకా అక్కడ ట్రైన్ ఉంటుంది కదా, సో ట్రైన్ ఎక్కేసాము. ఇంకా అది ఎక్కామంటే మనకి పార్కు చుట్టూ ఒక రౌండ్ అయితే తిరుగుతుందనమాట. సో ఇంకా అలా చూసినట్టు ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా ట్రైన్ ఎక్కేసాం. కానీ ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళేం చూడలేదు మొత్తం ఫుల్గా అయితే. సో చెప్పాను కదా, పిల్లలు ఉన్నప్పుడు అనుకుంటాం కానీ అవన్నీ జరగవండి. సో మనం అవన్నీ చూడాలి అనుకుంటే పిల్లల్ని ఇంటి దగ్గరైనా వదిలేసి వెళ్ళాలి.
లేదంటే వాళ్ళు కొంచెం పెద్ద అయినాకైనా చేయాలి కానీ సో ముందే ఈ టైంలో అంటే అస్సలు అవ్వదన్నమాట. కనీసం మా వాళ్ళైతే వాళ్ళ చేతులు కూడా పట్టుకొని ఇవ్వట్లేదు. సర్లే జనాలు ఎక్కువ మంది ఉన్నారు కదా అంటే ఇక్కడ కొంచెం తక్కువే ఉన్నారు కానివ్వండి, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు. ఇంకా కొంచెం భయం వేసి వాళ్ళని పట్టుకుంటే కనీసం చేతులు కూడా పట్టుకొని ఇవ్వట్లేదు అనమాట. సో వాళ్ళని వాళ్ళే వదిలేయాలంట. సో వాళ్ళే నడుచుకుంటూ వెళ్ళిపోతామంటున్నారు. సో అంత పెద్దవాళ్ళు అయిపోయారనమాట అప్పుడే వాళ్ళు. సో చూస్తున్నారు కదా, వాళ్ళ గంతులు అయితే మామూలుగా లేవు. సో పోన్లే ఇంటి దగ్గర డల్గా కూర్చుంటున్నారు, హాలిడేసే కదా సర్లే కాసేపు బయటకు తీసుకొద్దామని చెప్పేసి మేము తీసుకొస్తే ఇంకా ఇక్కడైతే మాకైతే చుక్కలు చూపించారు, మామూలుగా కాదు. సో ఇద్దరూ కూడా ఇంకా మేమైతే అందులోనే ఏంటంటే మా వారు కూడా రాలేదన్నమాట. సో మమ్మల్ని దింపేసి తనకి పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. తను ఉంటే మేము అంత ఇబ్బంది పడేవాళ్ళం కాదు. సో ఎందుకంటే పిల్లల్ని తను చూసుకున్న మేము అదంతా కూడా చూడడానికి బాగుండేది. ఇంకా ఆయనేమో మమ్మల్ని దించేసి వెళ్ళిపోయారు కదా, ఇంకా మేమే చూసుకొని ఇవన్నీ చూడాలంటే అస్సలు అవ్వలేదన్నమాట. సో చూస్తున్నారా అసలు అసలు పిలిచినా కూడా పలకట్లేదన్నమాట, ముందు వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. సో ఇంకా ఇక్కడ ఇవన్నీ చూసిన తర్వాత అయితే అస్సలు ఆగలేదు. ఇంకా ఇక్కడే చీకటి అయితే పడిపోయింది. ఇంకా ఇది వచ్చేసి స్టార్టింగ్లోనే ఉంటుంది మనకి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి సో టైం అంతా కూడా ఇక్కడే అయిపోయింది అనమాట. ఇంకా మేము అదంతా చూద్దామన్నా కూడా చీకటి పడిపోయిందని చెప్పేసి ఏం చూడలేదు. ఇంకా ట్రైన్ ఎక్కేసరికి కూడా చీకటి పడిపోయింది. సో అది కూడా చూపిస్తాను మీకు. కానీ పిల్లలు ఆడుకోవడానికి మాత్రం ఇదంతా చాలా బాగుందండి. అంతకుముందు సో మా చిన్నప్పుడైతే ఇలా లేదు, ఇవన్నీ కూడా ఎక్కువ లేవన్నమాట. సో తక్కువ ఉన్నాయి కానీ మరీ ఎక్కువైతే లేవు. కానీ ఈ ట్రైన్ అయితే అప్పుడు ఉంది. సో మేము అప్పుడు కూడా ఎక్కేవాళ్ళము. ఇంకా నాకు అనిపించింది అనమాట, సో ఎప్పుడో మేము చిన్నప్పుడు ఎక్కాము, మళ్ళీ ఇప్పుడు మా పిల్లల్ని తీసుకొని మళ్ళీ ట్రైన్ ఎక్కుతున్నాం అనిపించింది అనమాట నాకు. సో కానీ ట్రైన్ టికెట్ అయితే మాత్రం చాలా ప్రైస్ ఎక్కువ అనిపించింది నాకు. సో ఒక్కళ్ళకి ఫిఫ్టీ రూపీసో ఏమో ఛార్జ్ తీసుకుంటున్నారు. సో పిల్లలకు కూడా అంతే, పిల్లలకి కానివ్వండి పెద్దలకు కానివ్వండి అంతే తీసుకున్నారనమాట. నాకు కొంచెం అదే ఎక్కువ కాస్ట్ అనిపించింది. అంటే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా సేమ్ తీసుకునేసరికి నాకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. సో చిన్నపిల్లలకి ఏమైనా తగ్గించుంటే బాగుండేది, కాకపోతే లేదనమాట అలాగా. సో మేమేంటంటే మా బాబుకి తీసుకున్నాం కానీ మా బుడ్డదానికైతే తీసుకోలేదు. సో తనకి త్రీ ఇయర్సే కదా, సో తీసుకోరేమో అనుకున్నాం కానీ లేదు తనకు కూడా తీసుకోవాలని చెప్పేసి అన్నారు. ఇంకా తనకు కూడా తీసుకున్నాం అనమాట. సో ఇంకా ఏంటంటే పిల్లలతో వెళ్ళినప్పుడు వాళ్ళు ఏది అడిగితే అది ఎక్కించలేదనుకోండి, సో టార్చర్ అయితే మామూలుగా ఉండదన్నమాట. సో అందులోనూ హస్బెండ్స్ని తీసుకెళ్ళకుండా వెళ్ళామనుకోండి ఇంకా అదైతే అసలు చెప్పనవసరం లేదు.
మనమైతే వాళ్ళని హ్యాండిల్ చేయలేము. సో నాకైతే అదే అనిపించింది అనమాట. సో అందులోనూ వీళ్ళిద్దరూ సేమ్ ఒకటే కాబట్టి సో ఏదైనా సరే ఇద్దరు ఒకలానే చేస్తారు. సో మాకైతే మామూలు టార్చర్ లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మేమైతే పార్క్ అంతా కూడా చూడకుండా సో ముందు కాసేపు అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు కదా, సో ఉయ్యాల అవన్నీ ఉన్నాయి కదా ముందు చూపించాను మీకు. ఇంకా అక్కడ ఒక ట్వంటీ మినిట్స్ ఏమో ఆడించాము. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈ ట్రైన్ ఎక్కామన్నమాట. సో దీని తర్వాత మళ్ళీ వాళ్ళనైతే గేమ్ జోన్ ఉంది అక్కడ, ఇంకా అందులోకైతే తీసుకెళ్ళిపోయాము. సో ఇంకా ఈ పార్క్లో కొత్తగా నేను చూసింది ఏంటంటే లాస్ట్ ఇయర్కి ఇప్పటికీ కూడా ఇదనమాట. సో మనకి ఏదో అంటారు కదా, నాకైతే ఐడియా లేదనమాట. సో చిన్న చిన్న గుహలాగా వస్తూ ఉంటాయి కదా మనం ట్రైన్స్లో వెళ్ళినప్పుడు, అలా ఇదైతే కొత్తగా పెట్టారు. ఇవన్నీ కూడా సో త్రీ డీ పెయింట్స్ వేసినట్టున్నారు, చాలా బాగుంది. ఇది చూడడానికి అయితే చాలా బాగుందనమాట. ఇది ఒక్కటి కొత్తగా పెట్టారు కానీ సో మిగతావన్నీ లాస్ట్ ఇయర్ ఎలా ఉందో అలానే ఉంది. కాకపోతే కొంచెం కొంచెం కడుతున్నారు. సో అవి ఇంకా కూడా ఫుల్గా కంప్లీట్ అవ్వలేదు. సో ఇంకా అదనమాట. ఇంకా నాకు అదొక్కటైతే బాగా నచ్చింది. సో ఇంకా చూసారు కదా, మీకు నేను మాట్లాడినంతలో మనమైతే ఒక రౌండ్ పార్క్ చుట్టూ అయితే తిరిగేసి వచ్చేసాము. అంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టిద్దో లేదో నాకైతే డౌటే. సో నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ అన్నా వెళ్ళుంటుంది ట్రైన్ అనుకుంటున్నాను కానీ సో ఎంత టైం పట్టిందో అయితే చూడలేదు. చూస్తున్నారు కదా, అసలు మనం అలా మాట్లాడుకుని వచ్చేలోపు ట్రైన్ అయితే ఒక రౌండ్ వేసేసి వచ్చేసింది అనమాట. సో ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగున్నాయి. సో మెయిన్ పిల్లలకైతే ఈ పార్కు చాలా బాగా నచ్చుతుందన్నమాట. సో ఇంకా మేము ఏం చేసామంటే ఇంకా ఈ ట్రైన్ దిగిన తర్వాత పిల్లల్ని అయితే గేమ్ జోన్ దగ్గర తీసుకెళ్ళాము. సో ఇవి కూడా ఎక్కుతానన్నారు. సో మీకు ఎదురుగా కనిపిస్తున్నాయి కదా, సో ఆ జైంట్ వీల్ అవన్నీ ఎక్కుతానన్నారు కానీ ఇంకా వాళ్ళైతే మళ్ళీ భయపడతారు, సో ఎప్పుడు ఎక్కలేదు కదా అని చెప్పేసి మేమైతే ఎక్కించలేదు. ఇంకా అక్కడ బాల్స్ ఉంటే సో గేమ్ ఇంకా అందులోకైతే తీసుకెళ్ళి పడేసామన్నమాట వాళ్ళిద్దరిని. సో ఇంకా అక్కడ అనుకుంటా ఒక half an hour twenty minutes ఏమో టైం ఇస్తారు కదా, సో మనకి ఇంకా అంతసేపు కూడా అందులో వదిలేసామన్నమాట వాళ్ళని. ఇంకా ట్రైన్ దిగి మేమైతే అక్కడికే వెళ్తున్నాము. ఇంకా అసలైన టార్చర్ మాకు అక్కడ మొదలయ్యింది. ఏంటంటే సో ఇదంతా కూడా చూసారు, ఇంకా పెద్ద పెద్దవి ఎక్కుతామని అంటున్నారని చెప్పేసి మాకు భయం వేసి ఇంకా ఇది అనుకోండి బాగుండిద్ది కదా వాడుకోవడానికి వాళ్ళకు కూడా అని చెప్పేసి ఇలా బాల్స్ దాంట్లోకి అయితే తీసుకొచ్చామన్నమాట మేము. సో ఇక్కడ మనకు ఒక ట్వంటీ మినిట్స్ ఏమో టైం ఇస్తారు, ఇంకా అంతసేపు కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంటే పిల్లలు, పెద్దవాళ్ళు కాదు. సో ఇంకా ఎంజాయ్ చేస్తారులే అని చెప్పేసి మేమైతే ఇందులోకి తీసుకొచ్చాము. ఎంజాయ్ చేయడానికైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సో కానీ టైం అయిపోయిన తర్వాత వాళ్ళని బయటకు తీసుకురావడానికి మేమైతే అసలు మామూలు టార్చర్ కాదనమాట మాకు. అంత టార్చర్ చూపించేశారు ఇద్దరు కూడా బయటికి రావడానికి. సో ఏంటంటే ఇంకా టైం అయిపోయిన తర్వాత ఉండనివ్వరు కదా, సో ఇంకా తీసుకొచ్చేస్తుంటే రాలేదనమాట చాలాసేపు. ఇంకా మా వాడినైతే ఎలాగో భయపెట్టో ఏదో ఒకటి చేసి నేనైతే బయటకు తీసుకొచ్చేసాను వాడినైతే. ఇంకా మా మేనకోడలేమో అసలు ఆ బుడ్డదైతే అస్సలు రానని మారం చేస్తుందంట. నేను వచ్చేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఏమో అయినా కూడా ఇంకా వీళ్ళిద్దరు రావట్లేదనమాట బయటికి, మా మేనకోడలును వాళ్ళ పాప. ఏంటి వీళ్ళు ఇంకా రావట్లేదు అని చెప్పేసి నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఇదేదో మారం చేస్తుంది అక్కడ అని చెప్పేసి.
ఇంకా మా బుడ్డోడిని మా మేనకోళ్ళ వాళ్ళు ఇంకా బయట ఉన్నారు కదా, వాళ్ళకి అప్పచెప్పి ఇంకా దీని దగ్గరికి అయితే వచ్చాను. సో ఇంకా వచ్చేసరికి అయితే అసలు మామూలుగా లేదు, అందులో నుంచి రానని చెప్పేసి సో అక్కడే ఉందనమాట. చాలాసేపు ఏడ్చింది. ఇంకా దాన్ని బయటకు తీసుకురావడానికి అయితే మేము అసలు మామూలుగా కాదు, ఇంకా అంత టార్చర్ చూపించిందనమాట. సో బయటకు వచ్చిన తర్వాత కూడా చాలాసేపు పేచీ పెడుతూనే ఉంది, ఇంకా వెళ్ళాలి ఆడాలి అని చెప్పేసి. సో మళ్ళీ నెక్స్ట్ టైం వద్దాంలే అని చెప్పేసి ఏదో ఒకటి అలాగా వాళ్ళని ఐస్ చేసేసి ఫైనల్గా బయటకైతే వచ్చేసాము. సో నిజంగా మాకైతే ఒక ఊబిలో నుండి బయటకు వచ్చినట్టు అనిపించింది అనమాట వాళ్ళని తీసుకొని బయటకు వచ్చేసరికి. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వేరే దాంట్లోకి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నారు. సో ఇంకా ఇదంతా కాదులే అని చెప్పేసి మేమైతే ఇంకా బయటికి వచ్చేసామన్నమాట. సో ఇంకా మా వారికి అయితే కాల్ చేసాం వచ్చేయమని, ఇంకా మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చారనమాట. ఇంకా నిజంగానండి చాలా గ్రేట్ అసలు హస్బెండ్స్ బయటకు వచ్చినప్పుడు ఇలా పిల్లల్ని భరిస్తున్నారంటే, అంటే భరించే వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సో బయటకు వస్తే సో పాపం మా బుడ్డోని అయితే మా వారే భరిస్తారనమాట. సో అందుకని చెప్తున్నాను. సో చాలా గ్రేట్ అనమాట వీళ్ళని భరిస్తున్నారంటే. సో ఇంకా ఇదండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.